మీకు ఈరోజు నేను ఎక్స్క్లూజివ్గా గార్డెన్ రిలేటెడ్ ఐటమ్స్ చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే రైనీ సీజన్ వస్తుంది కాబట్టి గార్డెనింగ్ అంటే అందరూ ఇష్టపడతారు కాబట్టి మీకు ఈ రెక్టాంగిల్ షేప్లో కూడా ఇంతకుముందు టెరాకోటా కలర్లో చూసాము.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇలా మల్టీ కలర్స్లో కూడా మన దగ్గర దొరుకుతాయి. డిఫరెంట్ యానిమల్స్ షేప్లో అంటే ఎలిఫెంట్ షేప్లో 119, ర్యాబిట్ షేప్లో 299, ఇలా మీకు స్వాన్ షేప్లో కానీ టెడ్డీ బేర్ షేప్లో కానీ మన గార్డెన్స్ని ప్రొటెక్ట్ చేయడానికి మనం చుట్టూ ఫెన్సింగ్ పెడుతూ ఉంటాం.
హ్మ్. హుహుహు. హ్మ్.
అలాంటి ఫెన్సింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
Hi sir, hello.
Hi, hello, super, fine.
ఎలా ఉన్నారు sir? Super, very nice. So మన స్టోర్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ ఒకసారి.
మన shop name Sai Praseeda unique collections, SP mart.
హుహు. Okay.
మన షాప్ చిలకనగర్ చౌరస్తా నుంచి road number 6 near Srikrishna pharmacy దగ్గరలో ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇందులో కూడా మనకు కావాల్సిన అన్ని కేటగిరీస్ ఐటమ్స్ అనేవి మోస్ట్లీ దొరుకుతాయి.
హ్మ్.
ఇక్కడ మీకు ఈరోజు నేను ఎక్స్క్లూజివ్గా గార్డెన్ రిలేటెడ్ ఐటమ్స్ చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే రైనీ సీజన్ వస్తుంది కాబట్టి గార్డెనింగ్ అంటే అందరూ ఇష్టపడతారు కాబట్టి మీకు గార్డెనింగ్ సంబంధించిన ఒక్కొక్క షాప్కు తిరిగి ఒక్కొక్క ఐటమ్ కొనుక్కోకుండా అన్నీ ఈ మా షాప్కి వస్తే అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి కాబట్టి మీకు టైం సేవ్ అవుతుంది.
హ్మ్. ఓకే. సూపర్.
మళ్ళీ బయట మార్కెట్తో కంపేర్ చేస్తే మా దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో కూడా మేము సేల్ చేస్తాం.
ఓకే.
అలాగే మా shop opening time, closing time అంటే మార్నింగ్ 10కి ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ 9:30 వరకు ఉంటుంది.
9:30 వరకు ఉంటుందా సార్?
9:30 వరకు ఉంటుంది. All days Working days ఉంటాయి.
okay. హ్మ్.
ఓన్లీ బిగ్ బిగ్ ఫెస్టివల్స్కి మాత్రమే హాలిడే ఉంటుంది.
ఓకే. అండ్ మన వీడియో వచ్చేసి అదర్ సిటీస్ నుంచి కూడా చూస్తూ ఉంటారు.
ఓకే,
సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కొనుక్కోవాలని చెప్పేసి మీరు షిప్పింగ్ లాంటిది ఏమైనా చేస్తారా సార్? ఎలా ఉంటుంది ఇది?
అయితే ఇక్కడ లోకల్ పర్సన్స్ అయితే షాప్కి వచ్చి సింగిల్ ఐటమ్ అయినా పర్చేజ్ చేసి వెళ్ళొచ్చు.
ఓకే.
అలా అదేవిధంగా బయట వాళ్ళు ఎవరైనా అంటే దూర ప్రాంతాల నుంచి ఉన్నవారైతే వాళ్ళకి కనుక ఈ ఐటమ్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో మాకు స్క్రీన్ షాట్ పెట్టి మినిమం 1000 బిల్ అనేది పర్చేజ్ చేస్తే మేము ఐటమ్స్ హోమ్ డెలివరీ చేస్తాము.
హ్మ్. ఓకే. హుహుహు. ఓకే.
దీనికి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఎక్స్ట్రా ఉంటాయి. బట్ ప్రైజెస్ అయితే సేమ్ ప్రైజెస్ ఉంటాయి కదా!
ఇందులో కూడా సేమ్ ఉంటాయి, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇంకా చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే ఈ plastic item, delicate items, heavy weight items అనేవి మేము కొరియర్ చేయలేము.
ఓకే.
మేము ఏదైతే ట్రాన్సిట్లో డ్యామేజ్ కాకుండా ఉంటాయో ఆ ఐటమ్స్ మాత్రం పక్కా పంపిస్తాం.
హ్మ్. పక్కా పంపిస్తారు. సూపర్. సో చూపించండి సార్ ఏమేమి ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు?
ఓకే, ఈ ఫ్లవర్ పాట్లో ఫస్ట్ ఇటువంటి డిజైన్ మన దగ్గర ఉంటుంది. ఇది మెయిన్గా రైలింగ్స్ ఉంటాయి కదా, రైలింగ్స్కి ఇలా పెట్టడానికి ఉంటుంది కంఫర్టబుల్గా.
హుహుహు. అవును. ఓకే.
ఇది మీకు 179కి ఒక పీస్ పడుతుంది.
హుహు.
అలాగే ఈ మోడల్లో ఉంటాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మీకు ఒక్కొక్కటి డిజైన్స్ కలర్స్ ఉంటాయి.
హ్మ్. డిజైన్స్, కలర్స్ అన్నీ.
299 రూపీస్కి ఒకటి పడుతుంది.
సింగిల్ 299లో. ఓకే.
219, 219.
219.
యా, ఇది ఈ స్క్వేర్ షేప్లో ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇది మీకు 299 రూపీస్కి ఒక పీస్ పడుతుంది.
ఓకే. ఇవన్నీ కలర్సా సార్?
యా, అవును.
హుహు.
అలాగే మీకు బ్లాక్లో 10 inches, 12 inches, 14 inches, 16 inches ఇలా సైజుని బట్టి మీకు 10 ఇంచెస్ అయితే 45 రూపీస్ పడుతుంది.
హ్మ్. okay. హ్మ్. ఓకే.
మీకు 12 ఇంచెస్ అయితే 65 రూపీస్ పడుతుంది.
65? ఓకే.
14 ఇంచెస్ అయితే 95, 16 ఇంచెస్ అయితే 139 రూపీస్కి ఒక పీస్ వస్తుంది. మన దగ్గర టెరాకోటా కలర్లో ఇలా సర్కిల్ షేప్
ఓకే. అన్ని సైజెస్ ఉంటాయా sir?
different different sizes ఉంటాయి. 10 inches, 12, 14, 16, 18 inches వరకు ఉంటాయి. ఈ 10 ఇంచెస్ అయితే మీకు 49 పడుతుంది.
ఓకే.
12 ఇంచెస్ అయితే 69, 14 ఇంచెస్ అయితే మీకు 99 రూపీస్ పడుతుంది. అలాగే 16 ఇంచెస్కి 139, 18 ఇంచెస్కి 219.
219.
వెరీ బిగ్ సైజ్లో ఉంటుంది.
ఓకే.
పెద్ద పెద్ద ప్లాంట్స్ అనేవి ఇందులో పెట్టుకోవచ్చు.
Super super. So ఇవన్నీ మోడల్స్ అయితే ఉంటాయండి, చూసుకోవచ్చు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో షేప్స్ అండ్ అవన్నీ.
డిఫరెంట్ షేప్స్లో ఉంటాయి. ఇందులోనే మీకు కొంచెం స్ట్రైప్ మోడల్లో, డిఫరెంట్ మోడల్లో, హెగ్జాగోనల్ మోడల్లో, ఇంకా రెక్టాంగులర్ మోడల్లో, ఇంకా ఈ స్క్వేర్ మోడల్లో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మన దగ్గర ఫ్లవర్ పాట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఎస్.
మీకు ఇంతకుముందు టెరాకోటా కలర్లో డిఫరెంట్ షేప్స్ డిజైన్స్ చూసాం కదా.
అవును సార్.
ఇప్పుడు మీకు మల్టీ కలర్స్లో ఒకవేళ అంటే మల్టీ కలర్స్ కావాలనుకున్న వారికి ఇలాంటి ఫ్లవర్ పాట్స్, ఇక్కడ మీకు వైట్ కలర్ కూడా చూడొచ్చు. చాలామంది వైట్ను లైక్ చేస్తారు.
ఓకే.
ఇందులో కూడా మీకు square shape, circle shape, different different షేప్స్లో ఉంటాయి.
ఓకే.
ఇందులో మినిమం రేంజ్ వచ్చేసి 29 నుంచి 129 మధ్యలో ఉంటాయి.
29 to 129, దాని మధ్యలో ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి.
129 మధ్యలో డిఫరెంట్ సైజుని బట్టి రేట్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే. సో హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి సార్ ఇక్కడ?
హ్యాంగింగ్ కూడా ఉంటాయి. ఇందులో మీకు హ్యాంగింగ్ మోడల్లో వచ్చేసి ఈ టైప్లో ఉంటాయి. ఇందులో కూడా మీకు ఇది స్మాల్ సైజు, ఇది మీడియం సైజు, ఇది బిగ్ సైజు.
ఓకే. ఓకే.
ఈ స్మాల్ సైజ్కి 69 రూపీస్ పర్ పీస్ ఉంటుంది. ఈ మీడియం సైజ్ అయితే 89 రూపీస్, పెద్ద సైజ్ అయితే 99 రూపీస్.
ఓకే.
మీకు చాలామంది ఫ్లవర్ పాట్స్ పెట్టుకుంటారు, వాటి కింద బాటమ్ ట్రేస్ కూడా పెట్టుకుంటారు, నీళ్లు బయటకు గారకుండా, మట్టి కూడా బయటికి రాకుండా.
ఓకే.
మా దగ్గర కాబట్టి బాటమ్ ట్రేస్ కూడా దొరుకుతాయి. కాకపోతే ఫ్లవర్ పాట్కి ఈ బాటమ్ ట్రేస్ అనేవి ఇంక్లూడ్ రావు, వీటికి ఎక్స్ట్రా కాస్ట్ అనేది ఉంటుంది, సపరేట్ కాస్ట్ అనేది ఉంటుంది.
సపరేట్ ఉంటుందా purchasing? Okay.
అలాగే మీకు హ్యాంగింగ్ మోడల్లో ఇలా డిఫరెంట్ షేప్స్ కూడా మీకు ఉంటాయి.
Yes sir.
ఇంతకుముందు నేను చూపెట్టిన షేప్ కాకుండా ఇలా డిఫరెంట్ షేప్ కూడా ఉంటాయి.
Okay.
ఇది 99 రూపీస్కి ఒకటి వస్తుంది.
99లోనా అది?
99 రూపీస్కి ఒకటి వస్తుంది.
ఎస్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
ఇందులో కూడా చూడొచ్చు 59, 99, 79 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ ప్రైజెస్ అనేవి ఉంటాయి.
ఎస్. ఓకే.
మీకు ఈ రెక్టాంగిల్ షేప్లో కూడా ఇంతకుముందు టెరాకోటా కలర్లో చూసాము. అలా కాకుండా ఇలా మల్టీ కలర్స్లో కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఓకే. సో ప్లాస్టిక్ ఉంటుందా?
ఇది 180.
ఏముంటుంది సార్ ఇది?
ఆ ప్లాస్టికే కాకపోతే మంచి స్ట్రాంగ్ ప్లాస్టిక్ ఉంటుంది, క్వాలిటీ ప్లాస్టిక్ ఉంటుంది.
ఓకే.
ఇది మీకు 189 రూపీస్ పడుతుంది. ఈ చిన్న మీడియం సైజ్ ఏమో 139 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఈ స్మాల్ సైజ్ ఏమో 79 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇందులో మీకు మల్టీ కలర్స్లో అవైలబుల్ ఉంటాయి.
కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయా?
కలర్స్లో కూడా తీసుకోవచ్చు మీరు.
ఎస్.
మనకి ఇంకా గార్డెనింగ్ చేసుకోవడానికి చేతులతో చేయడానికి ఎవరు ఇష్టపడరు, అందుకే ఎందుకంటే మట్టి అంటుకుంటుందని. మీకు మట్టి అంటుకోకుండా
మట్టి ఒకటే కాకుండా మనకి డ్యామేజ్ కూడా అవుతుంది. ఎస్.
గ్లౌజెస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇది 49 రూపీస్కి ఒక పేరు, ఇది 69 రూపీస్కి ఒక పేరు.
ఓకే.
ఇది కాకుండా ఇంకా పెద్దవి కావాలంటే 99 రూపీస్కి ఒక పేరు. మీరు గార్డెనింగ్ చేసేటప్పుడు ఈ గ్లౌజెస్ అనేవి యూజ్ చేసుకోవచ్చు.
99లోనా సార్? ఓకే.
ఇలాగే మన దగ్గర ప్లాస్టిక్ ఫ్లవర్ పార్ట్సే కాకుండా సెరామిక్ ఫ్లవర్ పార్ట్స్ కూడా ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ షేప్లో, అంటే ఎలిఫెంట్ షేప్లో 119, ర్యాబిట్ షేప్లో 299, ఇలా మీకు స్వాన్ షేప్లో కానీ టెడ్డీ బేర్ షేప్లో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఎస్. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు ఒకసారి.
ఇలా టాటాయిస్ 379, 399, అలా ఎలిఫెంట్ టైప్లో కానీ కప్ షేప్లో కానీ ఇలా టాటాయిస్ షేప్లో కానీ 299, ఇట్లా ఓవెల్ షేప్లో ఇందులో బిగ్ స్మాల్ సైజ్ ఉంటాయి.
ఓకే.
స్మాల్ ఏమో 199, బిగ్ ఏమో 399 వస్తుంది.
ఓకే.
మీకు ఇందులో ఇంకా షిప్ సైజ్ కానీ మిర్చి సైజ్ కానీ ఇట్లా షేప్ని బట్టి మనకు ప్రైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది బ్యాగ్ టైప్ కానీ 219 షూస్ టైప్ కానీ ఇలా మనకు సెరామిక్ ఫ్లవర్ పార్ట్స్ కూడా.
ఎస్. సో డెకరేటివ్గా ఉంటాయి చాలా బాగా.
అవును, మన దగ్గర ఇంతకుముందు చూపెట్టిన ఫ్లవర్ పార్ట్సే కాకుండా ఇలా స్టోన్ ఫినిషింగ్ టైప్లో ఫైబర్ ఫ్లవర్ పార్ట్స్, ఇది మీకు మార్బుల్ ఫినిషింగ్తో ఉంటుంది.
ఎస్. ఓకే. ఫైబర్తో వస్తుందా ఇది?
ఇందులో కూడా మీకు డిఫరెంట్ షేప్స్ ఉంటాయి.
ఓకే.
ఇది 599 పడుతుంది, ఇది 1199, ఇది 1999.
ఓకే.
ఇలా డిఫరెంట్ షేప్ ఉంటుంది, బిగ్ ఉంటుంది.
1999. సైజు కూడా బిగ్ ఉంటుంది కదా, పెద్దగా ఉంటాయి. Yes.
మీకు బయట ఎక్కడ చూసుకున్నా దీనికంటే డబల్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే.
అలాగే మార్బుల్ ఫినిషింగ్లో కూడా ఈ రెండు షేప్స్ ఏమో మీకు 1099 పడతాయి, 1099 పడతాయి.
1099.
ఇది 1999, ఇది 2199.
ఓకే.
ఇది ఇంకొంచెం పెద్దగా ఉంటుంది, 2199.
2199. Yes.
మనకి గార్డెనింగ్ పర్పస్లో చెట్లు ఉంటాయి కానీ మనకి వాటర్ పోయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అలాంటి వాటర్ పోసుకోవడానికి మనకు వాటర్ క్యాన్స్ అనేవి కూడా ఉంటాయి, స్ప్రే బాటిల్స్. ఇది 199 per piece పడుతుంది, 2 లీటర్ కెపాసిటీ ఉంటుంది.
Okay. ఓకే.
ఇది 1 లీటర్ కెపాసిటీ ఉంటుంది, 49 రూపీస్ పడుతుంది. ఇందులోనే మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంటే 99 రూపీస్ బాటిల్స్ ఉంటాయి, 49 రూపీస్, 69 రూపీస్, ఇలా డిఫరెంట్ షేప్స్లలో డిఫరెంట్ ప్రైజెస్తో ఉంటాయి మన దగ్గర వాటర్ బాటిల్స్.
ఓకే.
అలాగే మన దగ్గర గార్డెన్ టూల్స్, గార్డెనింగ్ చేసుకోవడానికి మనకు టూల్స్ అనేవి కంపల్సరీ అవసరం. ఇటువంటి చిన్న చిన్న టూల్స్ అన్నీ మనకు 39 రూపీస్లో వస్తాయి, 39 rupees per piece.
39 rupees sir. Okay.
అలాగే ఇందులో కొంచెం పెద్ద టూల్స్ ఉంటాయి,
సో ఇవైతే ప్లాస్టిక్ కదండి, ఐరన్ కదా?
ఐరన్ గార్డెనింగ్ చేసుకోవడానికి ఈ టూల్స్ అనేవి చాలా యూస్ఫుల్ ఉంటాయి.
ఓకే.
మట్టిని తవ్వడానికైనా, ఇలా తీయడానికైనా, ఇలా కలుపు మొక్కలు తీయడానికైనా.
ఎస్. ఓకే.
వీటికి ఈచ్ వన్ వచ్చేసి 69 రూపీస్ ఈచ్ వన్, ఏది తీసుకున్నా 69.
69 ఈచ్ వన్, ఇవన్నీ ఏది తీసుకున్నా కూడా. ఓకే.
అలాగే ఇంకా మీకు స్ప్రే గన్స్ ఉంటాయి మన దగ్గర. వాటర్ పైప్కి ఇలా పెట్టుకొని మనకి ఇక్కడ 7 అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి. గార్డెనింగ్ చేసుకోవడానికి మీకు ఇలా గార్డెనింగ్ చేసుకోవచ్చు ఈ స్ప్రే గన్తో.
ఓకే.
దీంతోపాటు బైక్ వాష్కి కానీ కార్ వాష్కి కానీ ఇంకొక స్ప్రే గన్ కూడా ఉంటుంది మన దగ్గర.
అవి కూడా ఉంటాయా సార్?
ఓకే సారీ, ఇది కొంచెం ప్రెషర్ ఎక్కువ వస్తుంది మీకు.
ఓకే.
ఇది కార్ వాష్కి బైక్ వాష్కి అనేది ఇది యూజ్ అవుతుంది.
సో ఆటోమేటిక్ ప్రెషర్ ఎక్కువ తీసుకుంటుంది ఇది.
ప్రెషర్ ఎక్కువ వస్తుంది, సింగిల్ నాజిల్ ఉంటుంది కాబట్టి 119 రూపీస్కి ఒక పీస్ పడుతుంది.
ఓకే.
అలాగే మనకు పెద్ద గార్డెనింగ్ టూల్స్ కూడా ఉంటాయి మన దగ్గర. 249 రూపీస్కి ఒక పీస్ పడుతుంది.
ఓకే.
ఇలాంటి ఏదైనా మొక్కలకు కొమ్మలు కత్తిరించడానికి ఇలాంటి సీజర్స్ కూడా ఉంటాయి, 299 రూపీస్.
ఓకే.
ఈ గార్డెన్ టూల్ కూడా మీకు 249 రూపీస్. ఇటువంటి గార్డెన్ టూల్ ఇది 199 రూపీస్ పడుతుంది.
ఎస్.
ఇది 249 rupees.
249.
Yeah, 249 rupees.
Okay.
ఇది కూడా ఇంతకుముందు మనకు ప్లాస్టిక్ హ్యాండిల్తో వచ్చింది, ఇది వుడెన్ హ్యాండిల్తో వస్తుంది. ఇది కూడా 299 రూపీస్ పడుతుంది.
ఓకే. ఎస్.
మనకు గార్డెనింగ్ అనగానే అంటే ఇలాంటి హెవీ ఫ్లవర్ పార్ట్సే కాకుండా ప్లాస్టిక్, ఇంతకుముందు చూపెట్టినట్టు ఫైబర్ ఇలాంటివి కాకుండా మనకు టెరాస్ గార్డెనింగ్ కోసం గ్రో బ్యాగ్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి.
ఓకే.
ఇవి లైట్ వెయిట్తో ఉంటాయి. మనము దీంట్లో కూరగాయ మొక్కలు కానీ రకరకాల పూల మొక్కలు కానీ పెంచుకోవచ్చు. ఇందులో మన దగ్గర గ్రో బ్యాగ్స్లో మంచి క్వాలిటీ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ సైజెస్తో ఉంటాయి.
Big size కూడా ఉన్నాయా సార్? ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్ సైజెస్ వచ్చేసి 6 inches by 6 inches ఉంటుంది. ఇది 39 రూపీస్ పడుతుంది. అలాగే నెక్స్ట్ సైజు 99 inches by 9 inches ఉంటుంది. ఇది 59 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ 12 by 12 అంటే 1 feet by 1 feet ఉంటుంది. ఇది 79 రూపీస్ పడుతుంది. ఇంకా కొన్ని మీడియం సైజెస్ అనేవి ఉంటాయి.
ఓకే.
మళ్ళీ మ్యాక్సిమం లెంత్ వచ్చేసి మీకు 18 by 18 size ఇది 139 రూపీస్ పడుతుంది. అలాగే ఇది ఇంకా బిగ్ ఉంటుంది, jumbo size 24 by 24 219 rupees పడుతుంది.
okay. 219 రూపీస్లోనా?
యా, ఇందులో మీరు ఏ సైజ్ అయినా ఏ షేప్ అయినా తీసుకెళ్ళొచ్చు.
Okay.
మంచి క్వాలిటీ ఉంటుంది, number 1 quality.
Yes. Yes. Super sir.
మనకి ఫ్లవర్ పాట్స్ పెట్టుకోవడానికి స్టాండ్స్, వీటి మీద మీరు కుండలు, రంజాన్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఆ స్టాండ్స్ లాగా యూజ్ అవుతాయి. ఇవి మీకు 5 సైజెస్లో ఉన్నాయి మా దగ్గర. ఇది మినిమం సైజు 45 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ సైజ్ 49, ఆ తర్వాత సైజు 69, ఇంకా కొంచెం పెద్ద సైజు 89, ఇంకా బిగ్ సైజు 99 రూపీస్.
ఓకే.
ఇందులో మీరు ఫ్లవర్ పాట్స్ పెట్టుకోవడానికి ఇవి స్టాండ్స్ లాగా బాగా చాలా చక్కగా యూజ్ అవుతాయి.
Super sir.
మన దగ్గర ఎక్వేరియంలో వేసుకునే స్టోన్స్, మల్టీ కలర్ స్టోన్స్ కానీ వైట్ స్టోన్స్ కానీ, అలాగే గార్డెనింగ్లో మనం ఫౌంటైన్స్ కూడా పెట్టుకుంటాం.
ఓకే.
వాటి దగ్గర డెకరేట్ చేసుకోవడానికి కూడా ఈ స్టోన్స్ బాగుంటాయి.
అవును. ఎస్.
మీరు ఇది ఏది తీసుకున్నా కూడా చిన్న స్టోన్స్ అనేవి 49 రూపీస్ కేజీ ఉంటుంది. అలాగే ఈ పెద్ద స్టోన్స్ అనేవి మీకు 79 రూపీస్ కేజీ ఉంటుంది.
ఓకే సార్.
మనకు గార్డెనింగ్లో ఇంకా ఫౌంటైన్స్ దగ్గర పెట్టుకోవడానికి ఇలాంటి సిమెంట్ ఐడిల్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఓకే. సిమెంట్తో ఉంటాయి ఇవి?
సిమెంట్ ఐడిల్స్ అవి క్రెయిన్ కానీ స్వాన్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మన దగ్గర ఐడిల్స్ ఉంటాయి.
ఓకే. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి, చూసుకోవచ్చు ఒకసారి. ఓకే.
అలాగే పీకాక్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే.
ఇవి ఫౌంటైన్ దగ్గర పెట్టుకుంటే మీకు చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
ఓకే.
మన దగ్గర గార్డెనింగ్కు సంబంధించి ఇదివరదాకా చాలా రకాల కలెక్షన్స్ చూసాము. కానీ ఇప్పుడు మన దగ్గర లైవ్ ప్లాంట్స్ కూడా దొరుకుతాయండి. ఎందుకంటే అందరూ కూడా నర్సరీకి వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అనేవి కలెక్ట్ చేస్తూ ఉంటారు. మన దగ్గర వచ్చినప్పుడు ఇవన్నీ ఐటమ్ తీసుకుంటారు కాబట్టి ప్లాంట్స్ కూడా దొరుకుతాయి. ఇందులో మనకి ఇది స్నేక్ ప్లాంట్ అంటాము. ఇది మీకు ఫ్లవర్ పాట్తో పాట్ ఫుల్ ఆఫ్ కోకోపీట్తో వస్తుంది. 149 రూపీస్కి ఒక పీస్ పడుతుంది.
ఓకే.
రిమైనింగ్ అన్ని పీసెస్ కూడా అంటే మనీ ప్లాంట్ కానీ రోహియో కానీ, స్పైడర్ కానీ, అలవీరా కానీ, జేడ్ ప్లాంట్ కానీ, ఇవన్నీ ఫ్లవర్ పాట్తో కలిపి కోకోపీట్తో కలిపి 119 రూపీస్కి, 119 రూపీస్కి ఒక పీస్ పడుతుంది.
ఓకే. Yes.
ఈ చిన్న చిన్న ప్లాంట్సే కాకుండా ఇలాంటి బోన్సాయి మోడల్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఓకే. సూపర్. Start.
మీకు మన దగ్గర అంటే చిన్న చిన్న ప్లాంట్స్కి సపోర్టింగ్ లాగా స్టిక్స్ కూడా దొరుకుతాయి, వుడెన్ స్టిక్స్. ఇందులో 2 feet, 3 feet, 4 feet sizes ఉంటాయి.
ఓకే.
2 ఫీట్దేమో ఈచ్ స్టిక్ వచ్చేసి 10 రూపీస్ పడుతుంది. 3 ఫీట్ది 15 రూపీస్, 4 ఫీట్దేమో 20 రూపీస్ పడుతుంది.
ఓకే.
మీరు ఎన్ని స్టిక్స్ అయినా పర్చేజ్ చేయొచ్చు. గార్డెనింగ్లో ఇంకా మనం నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే షేడ్ నెట్. ఈ షేడ్ నెట్లో మనకు 50% షేడ్ నెట్ ఉంటుంది, 90% షేడ్ నెట్ ఉంటుంది.
ఓకే.
50% అంటే మీకు అంటే పార్షియల్ సన్షైన్ని అలో చేస్తుంది.
Okay.
మొక్కలకైతే ఇది 50% కరెక్ట్ సూట్ అవుతుంది. ఈ 90% అనేది ఎక్కువగా బాల్కనీస్లో నీడ కోసం ఎక్కువ కట్టుకుంటారు.
ఓకే.
ఈ 50%లో మనకు హైట్ అనేది రెండు వేరియంట్స్లో మన దగ్గర దొరుకుతుంది. ఒకటేమో 10 ఫీట్ హైట్ వస్తుంది, ఇంకొకటి 6.6 వస్తుంది. కానీ ఇటు విడ్త్ మాత్రము 150 ఫీట్ ఉంటుంది.
150.
Yeah,
Okay.
165 feet ఉంటుంది.
ఓకే.
ఒక దీని ప్రైస్ వచ్చేసి 2.5 రూపీస్ SFT పడుతుంది. ఒకవేళ మీరు బండిల్ కనుక తీసుకుంటే 6.6 బై 165 ఫీట్దేమో 1750లో వస్తుంది.
ఓకే.
అలాగే 10 బై 165 తీసుకుంటే మాత్రం 2100కి బండిల్ వస్తుంది.
ఓకే.
ఈ 90%లో మీకు డిఫరెంట్ మల్టీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఇది ఓన్లీ గ్రీన్ కలరే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిఫరెంట్ Different colours వస్తాయి.
Okay. ఎస్.
ఇందులో మీకు గ్రీన్లో మళ్ళీ 2 హైట్ వేరియంట్స్ ఉంటాయి మన దగ్గర. 6.6 ఫీట్ ఒకటి, 10 ఫీట్ ఒకటి. వీటితో మాత్రం కామన్గా 165 ఫీట్ ఉంటుంది. ఇది మనకు స్క్వేర్ ఫీట్ల లాగా తీసుకుంటే, ఇండివిజువల్గా తీసుకుంటే 4.5 రూపీస్ SFT ఉంటుంది. బండిల్ లాగా తీసుకుంటే 6.6 హైట్ ఏమో 3500లో వస్తుంది. 10 ఫీట్ హైట్ ఏమో 4500లో వస్తుంది.
ఓకే.
వీటిది కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. Bundle price 4500, 4500, same price ఉంటుంది.
Same cost ఉంటుంది. సూపర్.
మన గార్డెన్స్ని ప్రొటెక్ట్ చేయడానికి మనం చుట్టూ ఫెన్సింగ్ పెడుతూ ఉంటాం. అలాంటి ఫెన్సింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
మన దగ్గర ప్లాస్టిక్ ఫెన్సింగ్తో పాటు ఐరన్ ఫెన్సింగ్ కూడా ఉంటుంది. ఈ ఐరన్ ఫెన్సింగ్ అనేది మనకి 3 ఫీట్, 4 ఫీట్ వేరియంట్స్లో ఉంది మన దగ్గర. ఒక్కొక్క బండిల్ మీకు 45 ఫీట్ లెంత్ ఉంటుంది.
ఓకే.
ఇది 19 రూపీస్కి SFT పడుతుంది.
19 per SFT.
19 rupees, 19. అలాగే ఇది PVC coated iron fencing అంటాము. ఇది మీకు పైన PVC coated ఉంటుంది కాబట్టి మీకు వర్షంలో కూడా తడిచిన రస్ట్ రాకుండా ఉంటుంది.
ఓకే.
ఇది మనకు 16 రూపీస్ SFT పడుతుంది.
Different different sizes ఉంటాయా సార్ ఇందులో?
ఇందులో కూడా 3 feet, 4 feet, 5 feet variants ఉంటాయి. ఈచ్ బండిల్ అనేది consist of 30 feet.
Okay.
Next plastic fencing కావాలంటే మన దగ్గర బ్లాక్ ప్లస్ గ్రీన్, ఇంకా రిమైనింగ్ కలర్స్ కూడా చూడొచ్చు, ఐవరీ, ఆరెంజ్, బ్లూ.
ఓకే.
మనకి ఈ గ్రీను బ్లాక్ వచ్చేసి మనకి 8 రూపీస్ SFT పడుతుంది. ఒక్కొక్క బండిల్లో మనకు 82 ఫీట్ ఉంటుంది. ఇందులో కూడా మనకు మినిమం సైజ్ వచ్చేసి 3.3 హైట్ ఉంటుంది, 4 feet, 5 feet and 6.6 feet.
Okay.
అలాగే మనకు గేట్ షీట్, గేట్ షీట్ అంటే గేట్కి మనం ప్రొటెక్షన్గా ఒక షీట్ లాగా పెట్టుకుంటాం కదా, ఆ గేట్ షీట్ మనకు 19 రూపీస్ SFT పడుతుంది.
అవును.
ఇందులో కూడా మనకు 3 feet, 4 feet, 5 feet variants ఉంటాయి. డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఇందులో మనకు ఫ్లోరల్ డిజైన్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మనకు 19 రూపీస్ పర్ SFT పడుతుంది.
19 రూపీస్ పర్ SFT ఇది కూడా.
అయ్యా
ఎస్.
అక్కడ మనం green plus black 8 rupees SFT అనుకున్నాం. ఇక్కడ ఇది మాత్రం వర్జిన్ క్వాలిటీ ఉంటుంది, 12 రూపీస్కి SFT పడుతుంది.
ఓకే.
ఒక్కొక్క బండిల్ మీకు 82 ఫీట్ ఉంటుంది. హైట్ మాత్రం 3.3 అనేది ఒకటే సైజు ఉంటుంది మన దగ్గర.
సింగిల్ సైజ్ ఉంటుంది.
యా, మన దగ్గర next item artificial grass mat. ఇది కూడా మీకు బయట పార్కులో ఉన్నట్టు గ్రాస్, ఫేక్ గ్రాస్ అంటాం, గ్రీన్ కలర్లో ఉంటుంది.
ఓకే.
ఇది ఇందులో మనకి డెన్సిటీ ప్రకారంగా మన దగ్గర 3 వేరియంట్స్ ఉన్నాయి. ఒకటి 25 mm, 40 mm and 50 mm. 25 mm మనకు స్క్వేర్ ఫీట్ 40 రూపీస్ పడుతుంది.
ఓకే.
అలాగే 40 mm వచ్చేసి మనకి 50 రూపీస్ పడుతుంది. 50 mm వచ్చేసి 65 రూపీస్ పడుతుంది పర్ SFT.
ఓకే. Yes.
మన దగ్గర ఇంకా కార్పెట్స్ కూడా ఉంటాయి. కార్పెట్స్ అంటే మనం ఫంక్షన్స్లో ఎక్కువ యూజ్ చేస్తాం, కింద డయాస్ లాగా కానీ కూర్చోవడానికి కానీ.
అవును అవును సార్.
అది మనకు 6 ఫీట్ బండిల్స్ లాగా దొరుకుతాయి.
Okay.
మన దగ్గర 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, green, grey, red and blue.
Black, blue.
ఒక్కొక్కటి 6 ఫీట్ హైట్ ఉంటాయి, 150 ఫీట్ అనేది విడ్త్ వస్తుంది మనకి. ఇది కూడా మనం స్క్వేర్ ఫీట్ లాగిస్తాము. ఈచ్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 20 రూపీస్.
20 rupees per square ఫీట్లో వస్తుంది.
yeah, అలాగే మనకు హోమ్ ఎంట్రన్స్ దగ్గర కానీ, లిఫ్ట్లో దగ్గర కానీ, లేకపోతే కార్లలో కానీ వేయడానికి టర్ఫ్ మ్యాట్స్ కానీ, కుషన్ నెట్ కానీ, యాంటీ స్కిడ్ మ్యాట్స్ కానీ ఉంటాయి. ఈ యాంటీ స్కిడ్ మ్యాట్ అనేది మనకు 55 రూపీస్ SFT లాగా వస్తుంది.
ఓకే.
మనకి 2 feet bundles, 4 feet bundles అనేవి అవైలబుల్ ఉంటాయి. ఇది 50 ఫీట్ ఒక బండిల్లో వస్తుంది.
ఓకే.
అలాగే టర్ఫ్ మ్యాట్ కానీ, కుషన్ మ్యాట్లు కానీ ఇవి కూడా 4 ఫీట్ 2 ఫీట్లలో బండిల్స్ లాగా వస్తాయి. మీకు ఈచ్ అంటే స్క్వేర్ ఫీట్కి వచ్చేసి 58 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇందులో కూడా మనకు colours red, blue, green, grey మాత్రం 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకు నెక్స్ట్ చూపించబోయే ఐటమ్స్ టార్పాలిన్ కవర్స్. ఇందులో మనకు medium quality, low quality, medium quality, high quality 3 రకాలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇందులో కూడా మీకు కలర్స్ అనేవి బ్లూ, ఆరెంజ్, బ్లాక్ కలర్లో ఉంటాయి. మీకు ఈ బ్లూ కలర్స్ అనేవి ఇవి బయట అంటే రకరకాల సిచ్యువేషన్స్లో లోడు తడవకుండా కానీ ఫార్మర్స్ కానీ ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. వినాయకుని మండపాలకు కానీ ఎక్కడైనా డెకరేషన్ వేసుకుంటే రైనీ సీజన్లో బాగా ఈ టర్పాలిన్ కవర్స్ అనేవి యూజ్ అవుతాయి.
సో దీనిలో డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. Okay sir.
ఈ బ్లూ కలర్లో మీకు 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఒకటి 15 by 18 feet, ఇది 349 రూపీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ సైజు 18 by 24 feet, ఇది మీకు 549 పడుతుంది. నెక్స్ట్ 18 by 30 feet, ఇది మీకు 649 రూపీస్ పడుతుంది. 24 by 30 feet last size 849 rupees పడుతుంది.
ఓకే. అన్నిట్లలో సేమ్ సైజెస్ ఉంటాయి.
అన్నిట్లో అంటే నేను డిఫరెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇప్పుడు చెప్పింది ఓన్లీ బ్లూ కలర్లో మాత్రం లో క్వాలిటీలో ఈ సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ప్రైజెస్.
మీడియం క్వాలిటీలో మనకు ఎక్కువ ఆరెంజ్ కలర్ దొరుకుతుంది. ఇందులో మనకు 4 సైజెస్ ఉన్నాయి. ఒకటి 15 by 18, ఇది 649 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ సైజు 18 by 24, ఇది 999 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ 18 by 30 feet, ఇది 1249 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ 24 by 30 feet, ఇది మనకు 1699 రూపీస్ పడుతుంది, 99.
ఓకే. 1699లో.
ఇందులో మన బ్లాక్ కలర్లో ఇది హెవీ క్వాలిటీ. ఇది మీకు అంటే లారీలలో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు, అగ్రికల్చర్ ఫార్మర్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తారు.
ఓకే.
దీంట్లో మాత్రం మనకు 5 5 సైజెస్ అనేవి ఉన్నాయి. ఒకటి 12 by 15 feet, ఇది మనకు 999 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ సైజు మనకి 15 by 18, ఇది మనకి 1499 పడుతుంది. Next size 18 by 24 feet, ఇది మనకి 2499 పడుతుంది. Next size 18 by 30 feet, ఇది మనకి 2999 పడుతుంది.
Okay.
Next size 24 by 30 feet, ఇది మనకి 3999 పడుతుంది.
3999 పడుతుందా?
యా, నెక్స్ట్ నేను చూపించబోయే item creeper net.
ఎస్.
Creeper net అంటే క్రీపర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, క్రీపర్ ప్లాంట్స్కి సపోర్టివ్గా ఈ నెట్ అనేది యూజ్ చేస్తాము.
ఓకే.
ఇందులో మీకు హైట్లో 2 వేరియేషన్స్ ఉంటాయి. ఒకటి 6.6 ఫీట్, ఇంకొకటేమో 10 ఫీట్. మీకు విడ్త్ అనేది 300 ఫీట్ వస్తుంది, 300 running feet ఉంటుంది.
Okay.
ఇది మేము బండిల్స్ లాగా సేల్ చేస్తాము. 6.6 by 300 feet అయితే మీకు 1750కి వస్తుంది. అలాగే 10 by 300 feet అయితే మీకు 2100కి వస్తుంది. బండిల్ లాగా సేల్ చేస్తాము.
Okay.
మీరు Single bundle అయినా పర్చేజ్ చేయొచ్చు.
Okay.
ఇందులో మీకు కస్టమైజ్ సైజెస్ అంటే మీకు కావాల్సిన సైజ్ కావాలన్నా కట్ చేసి ఇస్తాము. ఈచ్ స్క్వేర్ ఫీట్ అనేది 2 రూపీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ నేను చూపెట్టబోయే item pigeon net. Pigeon net అంటే మనం ఎక్కువ బాల్కనీలలో పావురాలు రాకుండా యూజ్ చేస్తూ ఉంటాం.
ఓకే.
దీంట్లో మన దగ్గర 4 కలర్స్ ఉంటాయి, ఒక white, green, blue and black. ఇది హైట్ అనేది మీకు కాన్స్టాంట్గా 10 ఫీట్ వస్తుంది. విడ్త్ అనేది మీకు 300 ఫీట్ అప్రాక్స్గా ఉంటుంది. ఇది మీరు ఇండివిజువల్గా తీసుకుంటే అంటే సింగిల్ పీస్ లాగా తీసుకుంటే మీకు 2.5 రూపీస్ SFT పడుతుంది. లేదు మేము బండిల్ లాగా తీసుకుంటామంటే కేజీల లాగా ఇస్తాము. ఈచ్ కేజీ అనేది మీకు 600 రూపీస్ పడుతుంది.
600 రూపీస్ పడుతుందా సార్?
మన దగ్గర ఇంకా అంటే చెట్లకు వేయడానికి ఫర్టిలైజర్ కూడా దొరుకుతుంది. మనం ఎట్లా అంటే నీమ్ పౌడర్ కానీ లేకపోతే వర్మీ కంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ దొరుకుతుంది. ఇది 5 kgs bags లాగా అమ్ముతాము.
ఓకే.
5 kgs bag కోకోపీట్కు 99 rupees. అలాగే వర్మీ కంపోస్ట్ కూడా 5 kgs బ్యాగ్లోనే వస్తుంది. ఇది కూడా మీకు 99 రూపీస్ పడుతుంది. అలాగే మనకి నీమ్ పౌడర్ అనేది కూడా 5 kgs బ్యాగ్లోనే ఉంటుంది. ఇది 199 రూపీస్కి 5 kgs bag అనేది వస్తుంది.
ఎస్.
వీటితో పాటు మనకు రెడ్ సాయిల్ కూడా దొరుకుతుంది. అది కూడా మనకి ఇలా 5 kgs బ్యాగ్లో కానీ లేకపోతే ఇండివిజువల్గా కానీ తీసుకోవచ్చు. ఈచ్ కేజీ అనేది మీకు 20 రూపీస్ పడుతుంది. మనకు నెక్స్ట్ చూపెట్టబోయే item bamboo curtains for balcony. ఇది ముఖ్యంగా మనం బాల్కనీలలో పెట్టుకుంటాం. డస్ట్ ప్రూఫ్గా కానీ లేకపోతే వాటర్ రెసిస్టెన్స్గా కానీ ఎండను తట్టుకోవడానికైనా మనం ఇది యూజ్ చేస్తాము.
ఓకే.
దీంట్లో ఏంటంటే మనం ఇలా రోలింగ్ చేసుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు ఇలా పైకి అనుకొని మళ్ళీ అవసరము లేదనుకున్నప్పుడు ఇట్లా మనం అంటే ఇష్ట ప్రకారం పైకి కిందికి అనుకోవచ్చు.
ఓకే.
దీంట్లో ఏంటంటే బ్యాంబూ స్టిక్ని ఇట్లా స్టిచ్ చేసి మీకు పైన షేడ్ నెట్ కానీ లేకపోతే రెగ్జిన్ కానీ కుడతాము.
ఓకే.
రెగ్జిన్ కనుక మనము కుడితే ఏంటంటే వాటర్ ప్రూఫ్ లాగా ఉంటుంది, రెయినీ సీజన్లో బాగా యూజ్ అవుతుంది. మీకు కొంచెం వెంటిలేషన్ కావాలి, కూల్గా ఉండాలి అంటే ఈ షేడ్ నెట్ క్లాత్ అనేది స్టిచ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఒకవేళ షేడ్ నెట్ క్లాత్ కనుక స్టిచ్ చేసి మీకు బ్యాంబూ కర్టెన్స్ కావాలి అంటే మా దగ్గర కొన్ని రెడీమేడ్ సైజెస్ ఉంటాయి. 3 by 7 feet, 4 by 7 feet, 5 by 7 feet, 6 by 7 feet. Each square feet అనేది మీకు 70 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఒకవేళ మీ సైజెస్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి, వాటి ప్రకారం మేము చేయాలి అంటే కస్టమ్ సైజెస్కి ఒక 5 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది, 75 రూపీస్.
ఓకే.
అదే రెగ్జిన్ అయితే మీకు వాటర్ ప్రూఫ్ కాబట్టి మామూలు రెడీమేడ్ సైజెస్ అంటే రెగ్జిన్ మా దగ్గర రెడీమేడ్ సైజెస్ ఉండవు, కస్టమ్ సైజ్ చేయాలి కాబట్టి మీకు ఇంకొక 5 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. 80 రూపీస్ SFTలో మీకు రెగ్జిన్ అనేది ప్రొవైడ్ చేయగలం.
కంప్లీట్ చేసి ఇస్తారు.
Yes.
చూశారు కదండి, ఇప్పటిదాకా మీరు వీడియో చివరి దాకా చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. ఇందులో ఎన్నెన్ని రకాల కలెక్షన్స్ అనేవి నేను వీడియో లెంత్ అవుతుందని కొన్ని మాత్రమే చూపించాను. ఇందులో కూడా మీకు ఇంకా డిఫరెంట్ షేప్స్, మోడల్స్ అనేవి మీరు షాప్స్కి డైరెక్ట్ విజిట్ చేస్తే మీరు చూడొచ్చు.
ఓకే.
కాబట్టి మీకు బయట కంటే కంపేర్ చేసుకుంటే మీకు చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకే ఆ తేడా అనేది తెలుస్తుంది.
Yes. Super. Thank you so much sir.
And thank you, thanks for watching, thanks a lot.
Thank you sir.